అందరికీ నమస్తే వెల్కమ్ టు మీడియా ట్రిబుల్ సెవెన్ తెలుగు న్యూస్ విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో కాలిపోయిన సూపర్ మార్కెట్ వివరాలను పరిశీలిస్తే అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం ఓబుల్వారిపల్లె మండల కేంద్రం పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్నటువంటి సూపర్ మార్కెట్ రాత్రి తెల్లవారుజామున విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో పూర్తిగా కాలి బూడిదైందని స్థానికుల ద్వారా తెలిసింది ఇన్వర్టర్ దగ్గర షార్ట్ సర్క్యూట్ ఏర్పడడంతో సూపర్ మార్కెట్ కాలిపోయినట్లు తెలుస్తోంది ఎలా జరిగిందో ఏ విధంగా షార్ట్ సర్క్యూట్ ఏర్పడిందో దానికి సంబంధించి పూర్తి వివరాలను వారిని అడిగి తెలుసుకున్నాం ఇప్పుడు మీ సూపర్ మార్కెట్ ఎలా కాలింది ఇన్వర్టరు వల్ల అయితే ఎందుకంటే ఇన్వెర్టర్ సంబంధించి ఇక్కడ నుంచే స్టార్ట్ అయినట్టున్నారు ఇన్వర్టర్ కని క్యాష్ పక్కనే ఇన్వెర్టర్ పెట్టుకున్నాము డబ్బులున్నాయి కలిపినాయి కొద్దిగా బంగారునే కాలిన్నాయి కొత్త కాండాలో కొంత కానొచ్చింది బంగారు బాండ్లు నుంచి అన్ని అకౌంట్ బుక్కులు అన్నీ ఇక్కడే ఉన్నాయి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ బుక్లు అన్నీ ఉన్నాయి ఎవరికైనా డబ్బులు ఇచ్చినట్టు కొన్ని బాండ్లు ఇక్కడే ఉన్నాయి తర్వాత వచ్చేసి అప్పు అప్పులు ఇచ్చినట్టు అంగడికి కొద్దిగా ఇక్కడే ఉన్నాయి సరుకులు గిరుకులు కాంపార్డ్లు డబ్బులు కొంత ఖాళీ మూడు మూడు రెండు బ్యాగులు కాండే ఒక బ్యాగులు అది అక్కడ కొద్దిగా కానొచ్చింది ఎందుకంటే సపరేట్ సపరేట్ పెట్టినాయి ఒకరికి కానీ మీ సూపర్ మార్కెట్ వల్ల మొత్తం డబ్బులు మీకు ఇక్కడ పెట్టినాడి మొత్తం కలిపి ఎంత అమౌంట్ పెట్టి నష్టపరికరం ఉంటుంది మీకు నలభై నుంచి యాభై పైన సరుకులు చూసుకోవాలని సరుకు అనే సరుకులు సరిపడినాయి మీ అందాజు ప్రకారం ఎంత అయితే నష్టం ఉంటుంది మీకు యాభై నుంచి అలా దాకా ఉండొచ్చు ఓకే తర్వాత పోతే ఇది ఎవరన్నా చేశారనే అనుమానం ఉందా లేకుంటే మీకు ఎట్లా కాలిందని మీకు అంటే డోర్ కాడ సందు నాను చెప్పేయాలి ఇదంతా గ్లాస్ సందు ఏమీ పెసేదని లేదు పెట్రోల్ పోసిన డోర్ గార్డెన్ చూపి పెట్రోల్ డోర్ గార్డెన్ కరెంట్ అసలు అగ్గిలేదు కాబట్టి ఇన్నోటర్ కరెన్ నుంచి స్టార్ట్ అయినట్టున్నారు ఇన్నోవేటర్ వల్లే కలిపినట్టున్నారు అంటే మీరు కరెంట్ స్టార్ట్ సందేహం ఓకే రైట్ ముందు బామ్లు పెట్టి సౌండ్ అయితే భారీ సౌండ్ వచ్చి బాంబులు పెట్టిన భయంతో కిందకి వచ్చినాను ఇది చూసిన తర్వాత దీని వల్లే పోయింది కరెంట్ వాళ్ళే ఈ కరెంట్ వల్ల క్యాష్ పెట్టి ఇక్కడ ఎక్కువ కాలేదు కాబట్టి ఈ కరెంట్ వాళ్ళే సబ్లైన్ సామాన్లు అన్నీ చూ చూడండి మొత్తం ఖరీఫినాయి మొత్తం ఖరీపీనాయి సామాన్లు చదువు చూడు చూడు లక్ష ఇరవై వేలు డైరీ మిల్క్ ఉంది కాల్పోయి దాంట్లో పడిపోయింది ఆ టైంలో స్ప్రేలు ఉన్నాయి కస్టమర్లు దగ్గర స్ప్రేలు డైరీ మిల్క్ అక్కడ లక్ష ఇరవై ఉంది ఐస్ క్రీమ్ ముప్పై వేలకు ఉంది నాలుగు కలిపినాయి సామాన్లు అన్నీ చూడు ఏ పని అన్నీ కలిపి ಅನ್ನ ಕಲಿನ ಚೂಡು ಸಾಕೋ ಅನ್ನ ಕಲಿಪಿನ ಚು ಮೂಲ ಪೇರಾಚು ಪದವೇ ರೂಪಾಯಿ ಸರ್ ಕದ್ದು ಊರ್ ಕಾಲಪಿನ ಮೊತ್ತ ಅನ್ನ ಕಲಿಪಿನ ಊರು ಕಸ್ಟಮರ್ ಈ ಊರು ಅಂತಾರೋ ಇನ್ನೂ ಕರಿಪಿನ ಎಲ್ಲಿ ಕಲಾ ಬಲ್ಬು ಚೂಡು ಎಲ್ಬು ಖಾಲಿ ಖರೀಪಿನ ಚೂ ಪ್ಯಾನ್ ಕೂಡ ಖಾಲಿ ಖರಿಬನ ಈ ಸಾಮಾನು ಸಾ ಕಲಿಪಿನ ಅಸಲೇ ఇవన్నీ మొత్తం కలిపినాయి మొత్తం గోకుల్ లిక్విడ్లు అంట సర్ఫాక్టర్లు ఏరీలు లిక్విడ్లు మొత్తం కలిపినాయి ఈ పాంపర్ మొత్తం కలిపినాయి పైన పైన మొత్తం లక్ష రూపాయలు పైన పాంపర్ ఈ జగ్గులు ఎన్ని పైన ఓయిల్లు ఇవన్నీ మొత్తం కలిపినాయి మొత్తానికి మీకు ఇక సూపర్ మార్కెట్ వల్ల సుమారు యాభై లక్షల నుంచి అరవై లక్షల దాకా నష్టపరిక్రమ కలిగింది అంటావు అన్నీ కలిపాయి ఫ్యాన్లు కానీ వేరే దిక్కులు అసలు పనిరావు ఫ్యాన్లు పనిగరావులు పనిగరావు கொ மொத்தம் நல்லா வினா மழை பைர் வச்சி கிடைக்கும் கொஞ்சம் பாகர் வச்சி நிழல் கொடுத்துனா நிள் வந்து மொழி கொதி பிராப்ளம் வச்சுட்டே எல்லோரு கட்டு மொத்தம் எல்லாம் கேள்வி கருவி

కంప్యూటర్ సిస్టమ్ కొని పోయినట్టు మొత్తానికి కలిపింది కెమెరాలు కలిపినాయి టీవీ కలిపింది ఇక్కడ టీవీ టీవీ సిసిసి టీవీ నది కలిపింది ఇన్వేటర్ కలిపింది ఇది మీరు ఆరిపినారా లేకుంటే ఎవరు వచ్చి ఆరిపినారు దీన్ని ఫస్ట్ మేము ఇది మేమే ఆరిపినాము కరెంట్ ఆపిన తర్వాత మళ్ళీ ఫైర్ వచ్చింది మూడు గంటలు నాలుగున్నర ఫైర్ వచ్చింది పై రోజు నుంచి మీకు మంటలు అదుపులో చేసినా మీరు చేసుకోలేకపోతే పై రోజు ఫోన్ చేసిన పూర్తి అదుపు లేక పై రోజు తర్వాత మేమైతే ఒక ట్వంటీ పర్సెంట్ ఇక్కడ చూడు బిస్కెట్ ఒక్కడ కూడా ఉన్నాయి ఫుడ్ ఐటమ్ మొత్తం ఏం చేస్తాం